సో 5 రోజుల పెళ్లి అన్నా కదండి, డే 1 ఈరోజు వచ్చేసి పెళ్లి కొడుకు అవుతాడు, హల్దీ ఫంక్షన్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, హల్దీ ఫంక్షన్, ఫ్యామిలీ అందరూ వచ్చి ఫ్రెండ్స్ వస్తారు, అందరి డీజే పార్టీ ఉంటుంది. హల్దీ అయిపోయిన తర్వాత డే 1 అన్నట్టు. సో ఈరోజు పెళ్లి కొడుకు అయిపోతాడు. ఈరోజు మా సంప్రదాయం ప్రకారం దేవుణ్ణి మొక్కుని, ఇంటి దేవతను మొక్కుని పెళ్లి కొడుకుని తయారు చేస్తారు. చూస్తున్నారు కదా, వచ్చిన తర్వాత సో పెద్దల సమక్షంలో వాళ్ళందరూ పంచ అవన్నీ కట్టించి సో పెళ్లి కొడుకు చూస్తున్నారు కదా, పెళ్లి కొడుకు నేను తోడు పెళ్లి కొడుకుని. సో బామ్మరిది కదా. సో ఆ 5 రోజుల వరకు నేనే ఉండాలి. ఇది వచ్చేసి తుది వేడి చేసి పెళ్లి కొడుకుకి చురుకు అంటిస్తారు. సో ఇది మా సంప్రదాయంలో ఉంటుంది. Next dance DJ program start.
Fridge విచ్చోਂ ice cube भी निकाल दे।
So ఇది సెకండ్ డే. ఈరోజు వచ్చేసి ఇక్కడ మన విందు ఉంటుంది పెళ్లి కొడుకు ఇంటి దగ్గర. చూస్తున్నారు కదా, ఎప్పుడైతే బ్యానర్ కట్టేసినాం, యా వంటలు కూడా రెడీ అయిపోతున్నాయి, చూస్తున్నారు కదా. సో మరి కొద్దిసేపట్లో విందు స్టార్ట్ అవుతుంది. సో పెళ్లి కొడుకు చూడండి, పసుపు వేసి మళ్ళీ పెళ్లి కొడుకుని చేసి బయటికి తీసుకొస్తారు అందరూ. వచ్చిన చుట్టాలంతా ఫోటోలు దిగి పెళ్లి కొడుకుతోని అందరూ కట్నాలు వేసి వెళ్ళిపోతారు ఈరోజు. మళ్ళీ రేపు ఇక్కడ కట్నాలు రాస్తున్నారు, చూస్తున్నారు కదా. సో కట్నాలు రాస్తున్నారు అబ్బాయికి, ఇది కట్నాలు రాసేది. ఇంకోటి వచ్చేసి సో మా అత్తగారికి కూడా కట్నాలు వేస్తారు లేడీస్కి ఇక్కడ, అది కూడా చూపిస్తాను చూడండి. పెళ్లి కొడుకు తరపున వాళ్ళ రిలేషన్ ఫ్రెండ్స్ అందరికి పిలిచి దావత్ అయితే ఇచ్చేసాడు ఈరోజు విందు. చూస్తున్నారు కదా. సో మ్యాక్సిమము ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి సో వెజ్జే చేసాము, చాలామంది తిన్నారు కాబట్టి చూస్తున్నారు కదా. సో అలా అయితే సక్సెస్ఫుల్గా సెకండ్ రోజు కూడా అయిపోతుంది. చూస్తున్నారు కదా చపాతీలు. సో మా రిలేషన్స్, సో మా అమ్మ నాన్న అండ్ నేను, మా వైఫ్, మా అత్తగారు, మా మామ, సో మా ఫ్యామిలీస్ అందరు ఉన్నారు. సో ఫైనలీ వచ్చేసి మా పాప డ్యాన్స్ చేస్తుంది.
సో ఈరోజు వచ్చేసి డే 3 అండి. మేమైతే ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము అక్కడ. సో స్టార్ట్ అయ్యేటప్పుడు మేమే ఇక్కడ మా దేవుణ్ణి మొక్కుకొని వెళ్తాము. చూస్తున్నారు కదా. మూడో రోజు ఈ రోజు అయితే ఇగో మా బొమ్మరిది వాళ్ళ ఫ్రెండ్స్. సో నేనే తోడు పెళ్లి కొడుకు కదా, సో ఈరోజు తీసుకెళ్తున్నా. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని డీజే పెట్టి మమ్మల్ని ఎదుర్కొంటారు. ఓకేనా?
మొత్తం మాస్ ఉంటది.
మాస్ సచ్చ రచ్చ. ఇప్పుడు
వెనకాల బీర్లు కూడా ఉన్నాయి.
వెనకాల బీర్లు కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే దగ్గరకైతే వచ్చేసినాము. వాళ్ళు మమ్మల్ని బయట టెంపుల్ కాడ కూర్చోబెట్టి సో డీజేతోని వాళ్ళు తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత కొన్ని సంప్రదాయాలు ఉంటుంది, కొన్ని చక్కెర ఇచ్చుడు, అక్కడ ఇక్కడ దీపాలు అవన్నీ మార్చుకున్నాడు, అవన్నీ దీంట్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో ఈ రోజు అయితే 4th day. అమ్మాయి వాళ్ళ ఇంటికాడికి వచ్చారు కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు 10:30కి మ్యారేజ్ అయిపోతుంది. చూడండి స్టార్ట్ అయిపోతుంది. మా బామ్మరిది అయితే బలి అయిపోయింది ఈ రోజు నుంచి. సో పెళ్ళి అయిపోయింది కదా, ఇక ఇప్పుడు ఉంటుంది మనోడు. ఇంతకుముందు బావా బావా ఏంది బావా పెళ్ళి అయినాక నువ్వు మారిపోయినావు బావా అన్నాడు. ఇప్పుడు నేను చూస్తాము.
అంతేగా అంతేగా.
శ్రీరామచంద్రుడి కన్నింట సాటి ఆపలనాటి బాలచంద్రుడి కన్నా.
ఫోటోగ్రాఫర్ వచ్చేసి అన్న ఏదైనా మ్యాజిక్ చేయి సంతన్న అన్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
యా, ఇప్పుడైతే పెళ్లి కూతురు సిస్టర్స్ గిఫ్ట్ ఇస్తారు. ఇప్పుడు ఉంటుంది మా వాడికి.
Oh my god.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
రావట్లేదే.
వచ్చేస్తండి, it will come.
తగలబెట్టండి sir Niranjan గారు.
రామచంద్రుడి కన్నింట సాటి ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి.
ఇది 5వ రోజు అండి. సో అమ్మాయిని అప్పగించడానికి వాళ్ళు వస్తారు. మేము ఇక్కడ టెంపుల్ నుంచి తీసుకెళ్తాము. మా అమ్మ చెప్తుంది, తమ్ముడు నీకేం తెలియదు ఆగు అంటుంది.
చూస్తున్నారు కదా, ఇంటికైతే వచ్చేసాము. అమ్మాయిని అబ్బాయిని లోపల సంప్రదాయం ప్రకారం లోపలికి తీసుకుంటారు. సో ఇదే రోజు మార్నింగ్ మనకు వంటలు గిట్లా అన్నీ చేసి వాళ్ళకు తినిపించి అప్పగించి వాళ్ళు వెళ్తారు. సో వాళ్ళకు కూడా మళ్ళీ చిన్న పార్టీ అరేంజ్ చేసి, సో చూస్తున్నారుగా మేము కూడా ఫుల్ తాగుతున్నాం. అట్లా ఉంటుంది మనతోని. మావాడు తగ్గేదేలా అంటుండు కదా, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఏడుస్తున్నారు.
కూడకూడదు. Okay, we will meet in the next class. కూడకూడదు. Okay, we will meet in the next class.
వాళ్ళైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. మేము కూడా బాయ్ చెప్తున్నాం వాళ్ళకి, చూస్తున్నారు కదా. సో ఫైనల్లీ లాస్ట్ రోజు అయితే కేక్ కట్ చేసేసాం. సక్సెస్ఫుల్గా 5 రోజుల్లో పెళ్ళి అయిపోయింది. లాస్ట్ రోజు అయితే నాకు మా బొమ్మడిది గిఫ్ట్ ఇచ్చాడు. సో సక్సెస్ఫుల్గా 5 days completed.